అయ్యా రాశారయ్యా. అయ్యా అదిగో నా తండ్రి, ఉత్తరాఖండ్ అనేక ప్రాంతాలు నాయనా, అయ్యా అయ్యా అదిగో వరదల్లో చిక్కుకొని నాయన అనేక మంది నాయన ఇళ్ళకు ఇళ్ళే కొట్టుకెళ్ళిపోతున్నాయి అయ్యా. అయ్యా అదిగో నా తండ్రి ఆపదల్లో ఉన్నారు మా సహోదరులయ్యా, మా భారతీయులయ్యా. వాళ్ళని కాసి కాపాడండి అయ్యా, వాళ్ళని ఆదరించండి అయ్యా, వాళ్ళని రక్షించండి అయ్యా, వారికి సహాయం చేయండి అయ్యా. అదిగో నాయన ఆర్మీ అధికారులు కూడా నాయన, ఆర్మీ వాళ్ళు కూడా నాయన కొట్టుకెళ్ళిపోతున్నారయ్యా. వారు సహాయం చేయటానికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా అయ్యా ఎట్టి పరిస్థితులు ఉన్నారు మీకు తెలుసు అయ్యా. ఆ బిడ్డలను మీరే దీవించండి అయ్యా, ఆ బిడ్డలందరినీ మీరే రక్షించండి అయ్యా, మీ కృపలో వర్ధిల్లింప చేయండి అయ్యా, మీ మహిమతో నింపి ఆ బిడ్డలందరికీ మీరే సహాయం చేసి సమస్తము సమకూడి జరిగించమని అయ్యా ఈ ప్రాంతాన్ని అంతా మీ చేతుల్లో పెడుతున్నాం అయ్యా. ఇక్కడ ఉంటున్న ప్రతి బిడ్డను మీ చేతుల్లో పెడుతున్నాం అయ్యా. బిడ్డలు చేస్తున్న వ్యాపారాలు మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యాన్ని దయచేయండి, నెమ్మదిని దయచేయండి, సంతోషంగా సమాధానంగా ఉండే కృప భాగ్యాన్ని దయచేయమని. ఒకప్పుడు మేము కూడా హింసకులం, దోషకులం, హానికరులైన మమ్మల్ని మార్చిన దేవా అయ్యా మా సహోదరులందరినీ మీరు మార్చి మహిమతో నింపి మీ రహస్య రాకడ అతి సమీపంగా ఉండి ఉండగా మేమందరం లేవనెత్తే పరిశుద్ధుల గుంపులో మమ్మల్ని అందరినీ చేర్చమని ఇప్పటి వరకు మమ్మల్ని నడిపించారు. ఇక ముందు కూడా మీరే నడిపించి అయ్యా ఇక్కడ కూడి ఉన్న ప్రతి బిడ్డను, ప్రాంతాన్ని దీవించి ఆశీర్వదించి కృపలో వర్ధిల్లింప చేయమని అయ్యా ఈ స్థలాన్ని ఇచ్చిన నాయన నీ కుమారుణ్ణి ఇంకా అత్యధికమైన మేలులతో నింపి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి మీ కృపలో వర్ధిల్లింప చేయమని. ఈ ప్రార్థనలు ఈ విధంగా జరగటానికి నీ బిడ్డలు ఎంతమంది అయితే ఖర్చు అవుతున్నారు, ఎంతమంది అయితే శ్రమ పడుతున్నారు, ఆ బిడ్డలందరినీ నిండారుగా మీరు దీవించుదురుగాక, ఆశీర్వదించుదురుగాక, కృప కలుగునుగాక, కృప పొందుకొందురుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
అయా వచ్చే వారం వరకు మీ బలిష్టమైన రెక్కల చాటును భద్రపరిచి మీ సలన హస్తాలతో దీవించి ఆశీర్వదించి మీ కృపలో వర్ధిల్లింప చేయమని, మీ శాంతిని, సమాధానాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని మీ కృపలో వర్ధిల్లింప చేసి మీరే మాకు తోడుగా ఉండి నడిపించమని మా ప్రభును మా రక్షకుడైన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి నామంలో అడిగి అడిగినవన్నీ పొందుకొని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి.
ఆమేన్.
ఆమేన్. రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తినట్లయితే ఆశీర్వాదం తీసుకుందాం.
స్తోత్రములే.
మన పరమ తండ్రి యొక్క దీవెన, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి శాశ్వతమైన కృప, పరిశుద్ధాత్మని యొక్క నిత్యాన్యోన్య సహవాసము సదా ఈ ప్రాంతానికి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బిడ్డకు, ఈ లోకంలో ఉన్న సకల పరిశుద్ధులకును ఆయన బిడ్డలందరమైన మనకు సదా తోడై మనల్ని నడిపించి దీవించి ఆశీర్వదించునుగాక.
స్తోత్రములే. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభు యేసు రక్త.